పర్సులో ఉండే డబ్బుల విషయంలో అశ్రద్ధ వహిస్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. మనం నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ పర్సు ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి పర్సు విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తేలుసుకుందాం. ఆ లక్ష్మీదేవి శుచి, శుభ్రత ఉన్న చోట మాత్రమే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ మనం డబ్బులు దాచుకోని పర్సుని చాలా శుభ్రంగా ఉంచాలి. కొంతమంది తమ పర్సులో ఏవి పడితే అవి పెట్టడం వలన ఆర్థిక కష్టాలు కలుగుతాయి. పాతబడిన చనిగిపోయిన పర్సని పొరపాటున కూడా ఉపయోగించకూడదు. కొంతమంది బాధపడినా కూడా కలిసి వస్తుంది అనే పర్సుని అలానే ఉపయోగిస్తూ ఉంటారు. దానివలన నెగటివ్ ఎనర్జీ ఏర్పడి ఆర్థిక నష్టం కలుగుతుంది. ఎప్పుడు కూడా పర్సు కొత్తగా ఉండేలా చూసుకోవాలి. పర్సులో పొరపాటున కూడా చినిగిపోయిన డబ్బుల కాగితాలు ఉంచకూడదు. తెలియక చేసే ఈ పొరపాటు వలన లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోయి నెగటివ్ ఎనర్జీ పర్సు ఆకర్షిస్తుంది. కొంతమంది కరెంటు బిల్లులు, ఏవైనా కొత్త వస్తువులు కొన్న అప్పుడు ఇచ్చే బిల్లులు పర్సులో అలానే ఉంచుతారు. అలా ఎక్కువ కాలం ఉంచటం అంత మంచిది కాదు. అలానే పర్సులో డబ్బులు కాగితాలని చిందరవందరగా పెట్టకూడదు. డబ్బులని ఎప్పుడైనా సరే వరుస క్రమంలో పెట్టుకోవాలి. లేదంటే ఆర్థిక సంక్షోభం కలుగుతుంది. అలానే పర్సులో చిల్లర నాణాలు, నోట్లో ఎప్పుడూ కూడా కలిపి పెట్టకూడదు. అలా పెట్టుకోవడం వల్ల నోట్లో చినిగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నోట్లోని చిల్లర నాణాలు వేరువేరుగా ఏర్పాటు చేసుకోవాలి. కొంతమంది పర్సులో ఇంటి తాళాలు, బైక్ కీస్ పెట్టుకునే అలవాటు ఎక్కువగా ఉంటుంది. ఆ అలవాటు మానేయాలి. అలా పెట్టుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ ఆకర్షించి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకున్న డబ్బుని పొరపాటున కూడా మీ పర్సులో పెట్టుకోకండి. ఎందుకంటే అలా పెట్టుకోవడం వలన మీ అప్పులు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పర్సులో ఆ లక్ష్మీదేవి ఫోటో ఉండేలా చూసుకోవాలి. అలాగే శ్రీం అనే మంత్రాన్ని ఒక పేపర్ పైన రాసి పెట్టుకోవాలి. అలానే మీ పర్సులో ఎప్పుడూ సుగంధ పరిమళ వాసన వచ్చేలా చూసుకోవాలి. పచ్చ కర్పూరాన్ని పొడిగా చేసి మీ పర్సులో దాచుకునే డబ్బులపై చల్లాలి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవికి సుగంధ పరిమళాల వాసన అంటే ఎంతో ఇష్టం. పచ్చ కర్పూరాన్ని చిన్న పేపర్లో కట్టి మీ పర్సులో ఎప్పుడూ ఉండేలా ఏర్పాటు చేసుకోండి. ఇలా చేయడం వలన ఆ పర్సు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. మీరు డబ్బులు దాచుకునే పర్సుని ప్రతిరోజు ఉదయం శుభ్రంగా దులిపి ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా మళ్లీ డబ్బులు కాగితాల్ని నీటుగా సర్దుకుని కొంచెం పచ్చ కర్పూరం పొడిని చల్లుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ అనే మంత్రాన్ని కామెంట్ చేయండి.